హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Kurra Rajinimani triple seven cooking and vlogs. ఇవాళ వ్లాగ్లో ఆల్రెడీ మీకు తమ్నేల్ చూసి అర్థమయ్యే ఉంటుంది కదా, మేక తలకాయ కూర. అది ఎట్లా చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మళ్ళా తలకాయ. తలకాయ కేజీ తీసుకున్నాం. దాంట్లో ఏమేమి కలిపి పెట్టాలి మమ్మీ చెప్పు?
ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ కలిపి పక్కన పెట్టుకోవాలి.
మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టుకోవాలి.
ఈ తలకాయ కూరకి ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ పడుతుంది. అందులో వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం సాజీరా, కొంచెం ఆకు, బిర్యానీ ఆకు, కొంచెం లవంగాలు కూడా వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసేసుకొని మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అట్లా వేయించుకున్న తర్వాత కొంచెం మన అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా పేస్ట్ ఏంటంటే అప్పటిదప్పుడు మనం రుబ్బి పెట్టుకుంటే టేస్ట్ మంచిగా అవుతుంది. ఎప్పుడో రుబ్బి పెట్టుకుని వేసుకుంటే టేస్ట్ అంతా బాగా కాదు. మేమైతే అప్పటిదప్పుడే రుబ్బి వేసేసుకున్నాం డైరెక్ట్ అందులో. అది వేసుకున్న తర్వాత కొంచెం మనం మగ్గిన తర్వాత పచ్చి వాసన పోయిన తర్వాత ఏం చేసేసేయాలంటే ఈ మ్యాగ్నెట్ చేసుకున్నాం కదా తలకాయ, అది మొత్తం అందులో వేసేసుకోవాలి. అట్లా వేసుకొని అందులో ఉన్నది అదంతా ఉల్లిగడ్డ మన ఇదంతా మన ఈ ముక్కలకి మంచిగా పట్టే వరకు కలుపుకోవాలి. మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే మనకి అంత మంచిగా దానికి పడుతూ ఉంటుంది కదా. దీంట్లో కొంచెం వాటర్ కూడా ఊరుతుంది. వాటర్ కూడా ఊరే వరకు మనము పెట్టేసి సిమ్ కొంచెం మరీ హై ఫ్లేమ్ కాకుండా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి వదిలేసేయాలి కొంచెం. అట్లా కొంచెం వదిలేసిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. పసుపు కూడా పట్టాలి కదా ముక్కలకి, సో పసుపు కూడా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ చూసారు కదా వాటర్ ఊరుతాయని చెప్పింది కదా, అట్లా వాటర్ ఊరుతూ ఉంటాయి మనకి. కాకపోతే ఇది చాలా టైం పడుతుంది ఉడకడానికి. ఎంత టైం పడుతుంది మమ్మ ఉడకాలంటే?
అరగంట పడుతుంది.
అరగంట పడుతుంది అంట ఉడకడానికి. చూసిరు కదా, ఇట్లా అయిన తర్వాత కొంచెం ఇంకా కొంచెం అది ఇంకా ఏం ఉడకలేదు, అట్లా ఇంకా కొంచెం ఉడికిన తర్వాత ఏం చేయాలంటే కారం, కారము మన ఇష్టం అండి. మేమైతే ఒక టూ స్పూన్స్ వేసేసుకున్నాం. అట్లా కారం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కారం కూడా కారం కూడా మరి ముక్కలకు మంచిగా పట్టాలి కదా. ఇక నాన్ వెజ్ అంటే కొంచెం మంచిగా స్పైసీ ఉంటేనే మంచిగా తింటారు కదా, మరీ స్పైస్ లేకుండా కూడా నాన్ వెజ్ అంతా బాగుండదు. కాబట్టి కారం కొంచెం గట్టిగానే వేసుకొని అందులో తలకాయ కూరలో కారం ఉంటేనే మంచిగా ఉంటుంది. సో ఇట్లా మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగా అయిందో. ఇట్లా అయిన తర్వాత మనం ఇందులో వాటర్ పోసుకోవాలి. లేదు అని అంటే ఆ కారం వేసుకుంటాం కదా, కారం వేసుకొని మనం అట్లే ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసాం అనుకో మాడిపోతుంది. అందుకని ఇందులో సరిపడా వాటర్ పోసుకోవాలి. మేమైతే ఒక ఫోర్ చెంబులు వాటర్ పోసేసుకున్నాము చిన్నవి. అట్లా వాటర్ పోసేసుకొని ఒక్కసారి మళ్ళీ అట్లా ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసేయాలి. కలిపే మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అట్లా ఉడికిన తర్వాత చూసారు కదా ఇట్లా ఇట్లా అవుతుంది.
నూనె పైకి
నూనె పైకి తేలిందా? ఇప్పుడు ఉప్పు వేసుకోండి. మేము ఫస్ట్లో వేయలేదు చూసారా, ఇప్పుడు వేసుకోవాలి ఉప్పు. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం మిరియాలు దంచి లిట్ చాలా అంటే చాలా తక్కువ మిరియాలు వేసుకొని మళ్ళీ ఇంకొంచెం సేపు ఉంచండి. అట్లా ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం టూ స్పూన్స్ ధనియా పౌడరు, తర్వాత ఒక one spoon garam masala.
ధనియాలు.
One spoon garam masala ఎందుకంటే కొంచెం మళ్ళీ ఘాటు ఎక్కువ అవుతుంది, మనం ఆల్రెడీ కారం కొంచెం ఎక్కువనే వేసుకున్నాం కాబట్టి అందుకే ఒకటే వన్ స్పూన్ మాత్రము గరం మసాలా వేసుకొని టూ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకొని మంచిగా మసాలా ముక్కలు పట్టేట్టు మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. అట్లా చూ సూపు మనకు సూప్ ఎంత కావాలో వాటర్ అంతా పోసుకోవాలి అంతే. చూసిర్రు కదా, ఇంకా అట్లా అట్లా ఒక ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా ఉడకబెట్టండి మంచిగా. ఉడికిన తర్వాత చూసిర్రు కదా, అదిగో గుమగుమలాడే తలకాయ కూర చూస్తేనే నోర్లు ఊరుతున్నాయి కదా. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. ఇట్లానే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.